ఏందిరా తెల్ల నా కొడుక, నాకెంత బలం ఉండదో తెలుసురా నీకు?
ఏందమ్మా నీకున్న బలం?
దమ్ముంటే చూస్తావా నా బలము?
నా మీద ఎందుకులే కానీ ఆ యజమాని కర్ర ఉండదు చూడు, దాని మీద పడి చూద్దాం కుస్తీ.
పడతాను రా పడతాను, చూస్తావా? ఏమే నువ్వు వస్తావా నాతో పోటీకి?
నాతో ఎందుకులే కానీ అన్న చెప్పినాడు కర్రతో పడి కుస్తీ.
రే చూడండి రా, పడుతున్నాను చూడండి రా, కర్రతోటి కుస్తీ నా కొడుక, ఇటు చూడురా.
ఆ చూస్తున్నానులే నీ ఏసాలు. ఆ యజమాని కనుక కర్ర ఇసిరాడంటే నీకుంటుంది ఇప్పుడు.
ఏందమ్మా చూడమ్మా, నువ్వు కూడా చూడమ్మా, ఎట్లా కుస్తీ పడుతున్నానో చూడమ్మా. నా కళ్ళు కావాలంటే చూసుకుంటున్నా దెబ్బ సాసి గుద్దినా గానీ చూడండి ఎట్లా భయపడుతున్నాడు, సైలెంట్ గా ఉన్నాడు చూస్తున్నావా? ఇదిగో నా దెబ్బ అంటే చూసుకో. చూస్తున్నావంటారా తెల్ల నా కొడుక?
ఆ చూస్తున్నాను ఇప్పుడు చూసుకో నీకు. నువ్వు పిల్ల నా కొడుకు అని వదిలేస్తున్నాడు రా నిన్న.
ఏందబ్బా కదలలేదు, ఈ పుల్ల ఒకటి మధ్యలో అడ్డం వస్తుంది. ఏందబ్బా కదలలేదు, కదలు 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 కదలు.
ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి మామా. చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. నా కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.